ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో షుగర్ వ్యాధిని నియంత్రణలో ఉంచేందుకు చక్కటి క్షేమదాయక ఔషధం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఇబ్బంది పెట్టేటువంటి సర్వసాధారణంగా మారినటువంటి సమస్య షుగర్. దీన్నే మధుమేహ వ్యాధి, చక్కెర వ్యాధి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. మరి పూర్వకాలము దాదాపు నలభై, యాభై లేదా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళలో కూడా ఎవరికొకరికి ఈ యొక్క సమస్య షుగర్ వ్యాధి వస్తుంటే, ఈ రోజుల్లో మరి చిన్న వయస్సులోనే షుగర్ రావడం, షుగర్ వ్యాధి రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ షుగర్ వ్యాధికి సంబంధించి వివిధ రకాలైనటువంటి ఔషధాలు కూడా మనకు మార్కెట్లో కోకొల్లలుగా ఉన్నాయి. మరి ఈ షుగర్ వ్యాధి వచ్చినప్పుడు మన యొక్క ఔషధం ఎలా ఉండాలంటే షుగర్ను తగ్గించేదిగా, షుగర్ను కంట్రోల్గా చేసేదిగా ఉండాలి. భవిష్యత్తులో షుగర్ వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఉండేటువంటి ఔషధాన్ని వాడుకోవడం చాలా చాలా మంచిది. ఒక్కసారి షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత మరి వైద్యులు కూడా చెప్తుంటారు, మీతో పాటు ఈ షుగర్ కూడా ఉంటుందని చెప్పేసి. కాబట్టి దాన్ని నియంత్రణలో ఉంచుకోవాల్సిందే కానీ దాన్ని పూర్తి స్థాయిలో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల మనం కంట్రోల్ చేసుకునేటువంటి, అంటే మనం పూర్తిగా నయం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదన్నమాట. మరి ఈ షుగర్ వ్యాధి వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేస్తే మరి అది వివిధ రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా కారణభూతం అవుతుంది. కంటికి సంబంధించిన సమస్యలు వస్తాయి, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, గుండెకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, పేగులకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, అట్నే కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు ఈ షుగర్ వ్యాధి వల్ల వస్తూ ఉంటాయి. మరి అందుకే ఆయుర్వేద వైద్య విధానంలో ఇవన్నీ గుర్తించే వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు అస్వాస్థ్యం సర్వగాత్రేషు అని ఒక్క మాటలో చెప్పడం జరిగింది. అంటే అస్వాస్థ్యం సర్వగాత్రేషు అంటే గాత్రం అంటే శరీరం, శరీరంలో ఉన్నటువంటి కణ కణాలు, అవయవ అవయవాలు కూడా ప్రతి ఒక్కటి కూడా అస్వాస్థ్యం అంటే రుగ్మతకు గురవుతుంది ఈ షుగర్ వ్యాధి దీర్ఘకాలం పాటు ఉండడం వల్ల లేదా షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల అనేటువంటి ఉద్దేశంతో మన మహర్షులు ఈ యొక్క వాక్యంలో చెప్పడం జరిగింది. అస్వాస్థ్యం సర్వగాత్రేషు, సమస్తమైనటువంటి శరీరంలో ఉన్నటువంటి కణ కణం కూడా ఈ యొక్క రుగ్మతకి గురవుతుందన్నమాట. మరి ఈ నేపథ్యంలో ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటిల్లో మీకే మీరు చేసుకోదగ్గ ఒక్క చక్కటి అనుభూతమైనటువంటి ఔషధాన్ని ఈ షుగర్ వ్యాధి నియంత్రణ కోసం, భవిష్యత్తులో షుగర్ వ్యాధి వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా ఉండడం కోసం ఈ కార్యక్రమంలో తెలియజేయబోతూ ఉన్నాను. మరి షుగర్ వ్యాధి నియంత్రణకు కావలసినటువంటి పదార్థాలు నాలుగు. దాల్చిన చెక్క చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే పొడపత్రి. ఈ పొడపత్రి దీన్నే మధునాశిని అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. చాలా చేదుగా ఉంటుంది. మరి పొడపత్రి ఆకులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. పొడపత్రి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. పొడపత్రి చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే నల్ల జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలన్నమాట. చివరగా పసుపు కొమ్మలు దంచి తయారు చేసినటువంటి చూర్ణం కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. కాబట్టి ఈ నాలుగు పదార్థాలు, మొట్టమొదటి పదార్థము దాల్చిన చెక్క, రెండవ పదార్థము పొడపత్రి, మూడవది నల్ల జీలకర్ర చూర్ణము, నాలుగవది పసుపు చూర్ణము. ఈ నాలుగు పదార్థాలని ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున కలిపేసి అన్నిటినీ బాగా కలిపిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, అట్లే రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు మరొకసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే ఒక వంద మిల్లీలీటర్ల నీళ్ళల్లో అర టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఇలా తీసుకోలేనటువంటి వాళ్ళు మరి కొద్దిగా ముందు నీళ్లు తాగేసి తర్వాత ఒక రెండున్నర గ్రాము అంటే అర టీ స్పూన్ ఈ యొక్క చూర్ణాన్ని నోట్లో వేసుకొని తర్వాత నీళ్లు నోట్లో పోసుకొని పుక్కిలించేసి మింగేసి తర్వాత నీళ్లు కూడా తాగవచ్చు అనమాట. ఎందుకంటే ఈ ద్రవ్యం కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి ఆ చేదు తగ్గాలంటే నేను చెప్పినటువంటి పద్ధతి ద్వారా కూడా చాలాసేపు చేదు ఉండకుండా ఉంటుంది కాబట్టి మీకు కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. నీళ్ళల్లో కలిపి తాగితే అలాగ తాగొచ్చు, నీళ్ళల్లో కలిపి తాగలేనటువంటి వాళ్ళు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని షుగర్ వ్యాధి నియంత్రణకు ప్రకృతి మానవాళి సంక్షేమం కోసం మనకి ప్రసాదించిందో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.